Hi friends, welcome back to our channel. ఇక్కడైతే నేను నేను వేసుకున్న డ్రెస్ అయితే మీషోలో తీసుకున్నా. రెడ్ కలర్ భలే ఉంది కదా, మళ్ళీ దాని కాంబినేషన్ వైట్ చున్నీ, బ్యాక్ సైడ్ థ్రెడ్ ఇవన్నీ భలే వచ్చినాయండి. నాకైతే సాఫ్ట్ ఫ్యాబ్రిక్ చాలా అంటే చాలా నచ్చింది. కంఫర్టబుల్గా కూడా ఉంది, డే మొత్తమైనా ఉంచేసుకోవచ్చు అనమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి నేను ఎక్కడికి రెడీ అవుతున్నా అంటే అమ్మ వాళ్ళ ఇంటికి సమ్మర్ హాలిడేస్లో. ఇంకా ఒక ఫోర్ ఫైవ్ డేస్ అయితే స్కూల్స్ ఓపెన్ చేస్తారన్న టైంలో వెళ్తున్నాం అనమాట. ఇంకా స్కూల్ ఓపెన్ అయిన తర్వాత వెళ్ళడం కుదరదు కదా, అట్లనే మా ఊర్లో బోనాల పండుగ కూడా ఉంది. ఇంకా రెండు కలిసేసి వస్తాయి అనేసి వెళ్ళిన. ఇంకా ఇక్కడ వచ్చేసి నేను రావడం రావడంతో స్టార్ట్ చేసేసిన అనమాట. నేను వెళ్ళడమే లేట్గా వెళ్ళిపోయినా, అందుకనేసి దోర్నపాకులు కట్టడము ప్లస్ బోనం అవన్నీ చేయడము, ఇంకా బోనం ఇట్లా బొట్లు పెట్టడం అట్లాంటివన్నీ వేసేస్తున్నాను అనమాట. ఊర్లో పండుగ అంటేనే ఇంకా దోర్నపాకులు కట్టి బోనం చేసి మంచిగా దేవుడి దగ్గర కోడిని కోసుకొని ఇవన్నీ చేస్తేనే కదా బోనాలు అనేది, అందరం ఉంటేనే కదా మంచిగా ఉండేది. కాకపోతే ఇక్కడ నేను ఒక్కదాన్నే వచ్చిన, ఇంకా నేనే చేస్తున్నాను అనమాట ఇక్కడ. ఇంకా వచ్చేసి ఇక్కడ బోనం బుదియడం, పసుపు కుంకుమ ఆయిల్ పెడితే కొంచెం త్వరగా పోదు అనేసి నేను ఆయిల్ పెట్టిన. ఇక్కడ సున్నం అట్లాంటిది ఏం పెట్టరంట అడుగున, మా ఊర్లో అయితే పెడతారు. మా ఊర్లో బోనాల పండుగ అప్పుడైతే మా అత్తమ్మ ఫస్ట్ కుండలకి సున్నం అంటించేసి పక్కన పెట్టేస్తుంది, అది ఆరుతుంది అనేసి. ఇంకా ఇక్కడ బోనం బుదించుకుంటూ ప్లస్ నైవేద్యం చేస్తున్నాను అనమాట. ఎల్లమ్మకేమో బెల్లంతో పాయసము పరమాన్నంతో, ఇంకా మైసమ్మ తల్లికేమో పచ్చన్నం అనమాట. అక్కడ ఫస్ట్ ఎల్లమ్మ వచ్చింది ఊర్లో. ఎల్లమ్మ తర్వాత మా అక్క పక్కన నేను ఉండాలి కదా అనేసి మైసమ్మ కూడా వచ్చిందంట. అట్లా అనేసి అప్పుడు అందరూ ఊర్లో టాక్ అనమాట. ఖచ్చితంగా కోరిన కోరికలు అయితే నెరవేరుతాయి. ఇంకా ఇక్కడ వచ్చేసి నేను పాయసం అవన్నీ వండుతున్నా. ఆఫ్టర్నూన్ ఆ రోజు ఎవరో ఊర్లో చనిపోయారంట, వాళ్ళని తీసేంత వరకు బోనం తీయొద్దు అన్నారు కాబట్టి నేను వచ్చిన టైంకి నేను చేసిన లేటుకి సెట్ అయిపోయింది. ఇంకా ఇక్కడ వచ్చేసి బోనం చేయడం, పరమాన్నం పెట్టడం, ఈ యాపాకులు ఏమంటారు దో కంకణం కట్టడం, ఇవే కదా అసలైన బోనం అంటే. ఇంకా చూడండి ఇక్కడ చిన్న బోనమేమో మైసమ్మ తల్లికి, నేను ఫస్ట్ ఇది ఇక్కడ యాపాకులు అవన్నీ పెడుతున్నా కదా, అదేమో ఎల్లమ్మ తల్లికి అనమాట. ఇంకా ఇవన్నీ వేసేసి మా అమ్మ నేను వచ్చేసరికి పూజ చేసేసిందండి. చేసేసి అమ్మ ఊరు ఇంట్లో కూడా నైవేద్యం వండి పెట్టింది. ఇంకా మేము ఇక్కడ దొర్నపాకులు ఏమంటారు ఇవన్నీ కట్టడం అదంతా అయిపోయింది. కంకణాలు కట్టుకుంటారు కదా, మేమైతే కంకణం కట్టుకుంటాము. అదే కట్టడం కోసం అదే కట్టాలి కదా అని చూస్తున్నా. ఇంకా మేము రెడీ అయిపోతాం. ఇంకా శారీ కట్టుకొని అమ్ములకి డ్రెస్ వేసి ఇంకా పద్ధతిగా రెడీ కావాలి కదా. పసుపు పెట్టుకోవడం అంటే నేను ఫెస్టివల్ వస్తేనే కంపల్సరీ పసుపు పెట్టుకుంటా. డైలీ పూజ చేసినప్పుడు పెట్టుకోవాలి, పాజిటివ్ పాజిటివ్ వైబ్రేషన్ వస్తుందంట, మంచిదంట ఆడపిల్లలు పెట్టుకుంటే. కానీ నేను పండుగలు వస్తేనే పెట్టుకుంటా. ఇంకా ఇక్కడ నేను పూజ ఏ విధంగా చేసినా ఏంటి అనేది చూపిస్తున్నాను అనమాట. ఒక లుక్ వేసిన. ఇక్కడ శివుడి ఫోటో ఉంటుంది చూడండి, అది నేను చిన్నగా ఉన్నప్పటి నుంచి చూస్తున్నా, అట్లనే ఉంది ఆ ఫోటో. మా అమ్మ పాత అయింది కదా అని తీసి పక్కన ఏం పెట్టలేదు. ఇంకా ఇక్కడ ఊర్లో బోనం గుడి దగ్గరికి వచ్చేసిన. గుడి దగ్గర వ్లాగ్ తీయలేదు, ఎందుకు అని అంటే నా చిన్ననాటి ఫ్రెండ్స్ కలిసిరు అందరూ. ఇంకా ఆడపిల్ల అంటే పలకరించడం ఎప్పుడు వచ్చినా అట్లా అనేది నేను ఇంకా అందులోనే మునిగిపోయిన, వీడియోస్ లేదనమాట. ఇంకా లాస్ట్లో ఒక క్లిప్ తీసిన. పక్కన ఒక కుంటలాగా ఉంటుంది, భలేగా ఉంది. ఈసారి వాటర్ చాలా అంటే చాలా ఎక్కువ ఉన్నాయి. ఇంకా thanks for watching అండి. వీడియో ఎలా ఉందో చెప్పండి.